Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ కమ్మటి దద్దోజనం. అది కూడా అన్నంవండే పనిలేకుండా ఐదే నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. రుచి అద్భుతంగా ఉండడమే కాదు, కడుపుకి చాలా చల్లగా హాయిగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ మరెంతో హెల్దీ అయిన దద్దోజనం రెసిపీ. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందుకోసం ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నాను. వాటర్ని వేసుకొని ఒకసారి మనం పూర్తిగా వాష్ చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ మనకి కాస్త కలర్గా అనిపిస్తుంది. దీన్ని డ్రైన్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ వాటర్ని వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు సోక్ అవ్వనివ్వాలి. సోక్ అయిన తర్వాత వీటిని డ్రైన్ చేసేసుకొని ఓ ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. అప్పుడు మనకి అటుకులు వాటర్ని సోక్ చేసుకొని సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఒక పాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఇందులోకి కొన్ని ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఓ రెండు ఎండుమిర్చిలు తుంచుకొని వేసుకొని వీటిని కూడా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోని ఒక పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా అల్లం, నేను అల్లం తక్కువ వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. మనకి పప్పులు అనేవి కాస్త గోల్డెన్ బ్రౌన్ అయ్యాయి కదా, సో అప్పటి వరకు ఫ్రై చేసుకొని ఒక్క చిటికెడంత ఇంగువ ఆప్షనల్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్విచ్ ఆఫ్ చేసేసి పూర్తిగా కూల్ అవ్వనివ్వాలి. మనం సోక్ చేసి ఉంచిన అటుకుల్ని ఇప్పుడు మనం ఇక్కడ ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి ఓ హాఫ్ ఆనియన్ని చాప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకొని బాయిల్ చేసి చల్లార్చిన పాలని పావు కప్పు వరకు వేసుకొని ఒక కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ముందు నేను ముప్పావు కప్పు వరకు యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవాలి. పాలని యాడ్ చేసుకోవడం వలన దద్దోజనం త్వరగా పుల్లగా అయిపోకుండా తీయగా ఉంటుందన్నమాట. సో ఇలాగ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తరువాత మనము రెడీ చేసి ఉంచుకున్న పోపుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ముందుగా రుచికి సరిపడా ఒక టీ స్పూన్ అంత ఉప్పును వేసుకొని ఆ తర్వాత పోపుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మిగిలి ఉన్న పెరుగుని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, అద్భుతమైన యమ్మీ యమ్మీ దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయల్ని పోపులో అయినా కూడా వేసి వేయించుకోవచ్చు. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుందని ఇక్కడ వేసాను. సో అద్భుతమైన స్పెషల్ అయిన దద్దోజనం రెడీ. చల్ల చల్లగా ఎంతో టేస్టీగా క్విక్గా తయారైపోయే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మంచి ఆవకాయతో కనుక నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి నా రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి please. Thanks for watching my video. Have a nice day. చూస్తేనే నోరూరిపోతుంది కదా, సో have a try.